Hi friends, welcome to our channel Sree Padma talks. నిన్న Bigg Boss show, reality show Nagarjuna గారు చాలా గ్రాండ్గా లాంచ్ చేశారు. నాకు బిగ్ బాస్ షో అంటే ఇంట్రెస్ట్, నాకులాగే మీలో కూడా కొంతమంది బిగ్ బాస్ షో అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, వాళ్ళ కోసం నేను కొన్ని అయితే కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వటం కోసం మీ ముందుకు వచ్చాను. ఇక పోతే ఎంటర్టైన్మెంట్, ఫన్, టర్న్లు, ట్విస్టులకు లిమిటే లేదు అంటూ ఈసారి కూడా బిగ్ బాస్ సీజన్ 8కి వ్యాఖ్యాతగా నాగార్జున గారు సందడి చేస్తున్నారు. దీనికి మొత్తం 14 మంది కంటెస్టెంట్స్ ఈ హౌస్లోకి వెళ్ళడానికి 14 మంది కంటెస్టెంట్స్ 7 జంటలుగా బిగ్ బాస్ హౌస్లోకి వెళతారు. అయితే బిగ్ బాస్ ఈ 14 మంది హౌస్మేట్స్కి కండిషన్స్ చెప్పారు. ఏంటంటే ఫస్ట్ కండిషన్ కెప్టెన్ ఉండడు, హౌస్ కెప్టెన్ ఉండడు. రెండో కండిషన్ రేషన్ ఇవ్వరు. మూడో కండిషన్ ప్రైజ్ మనీ జీరో. అంటే మీ ఆటను ప్రతిభను బట్టి ఈ ప్రైజ్ మనీ లిమిట్లెస్గా ఉంటుందని చెప్పి బిగ్ బాస్ గారు ఈ 3 రూల్స్ అయితే పెట్టడం జరిగింది. అయితే ఫస్ట్ తొలిసారి అడుగుపెట్టే అవకాశం దక్కించుకుంది నటి యష్మి. అయితే ఈమె బుల్లితెర సీరియల్స్ ద్వారా తెలుగు ప్రేక్షకులకి అందరికీ పరిచయమే. ఎందుకంటే ఆ అమ్మాయి కృష్ణ ముకుంద మురారి సీరియల్ మా టీవీలో వచ్చింది కదండి, అందులో లేడీ విలన్గా యాక్ట్ చేసింది. అక్కడైతే యాక్షన్ అయితే చాలా బాగా చేసింది. బిగ్ బాస్ హౌస్లో కూడా చాలా బాగా యాక్ట్ చేస్తుందని అనుకోవాలి. అంటే యాక్ట్ చేయడం కాదు, అది నిజ జీవితంలో ఎలాగైతే ఉంటారో అదే కదా చూపించుకోవడం కోసం కదా బిగ్ బాస్కి వస్తుంటే కూడా ఆవిడ కూడా బాగానే ఉంటుందని, ఆవిడ కూడా మంచి కంటెస్టెంట్గా నిలబడుతుంది హౌస్లో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆమె కూడా కొన్ని మాటలు అయితే నాగార్జున గారికి చెప్పడం జరిగింది. నాకు ఎవరు బాయ్ ఫ్రెండ్ లేదు, నేను సింగిల్, నాకు బిర్యానీ అంటే ఇష్టం, నేను లవ్ మ్యారేజే చేసుకుంటాను, పెద్దలు కుదిర్చిన పెళ్ళి అయితే అస్సలు చేసుకోను, నాకు వంట రాదు, కానీ నాకు ఎలాంటి స్ట్రాటజీలు ఉండవు ఈ హౌస్లో, కానీ నేను మంచి పోటీని అయితే ఇస్తాను అని చెప్పి యష్మి చెప్పడం జరిగింది. యష్మికి జోడీగాను నిఖిల్ అనే కంటెస్టెంట్ వెళ్తున్నారు హౌస్లోకి. ఆ నిఖిల్ ఏంటి అంటే నిఖిల్ కన్నడ సినిమాలో హీరోగా ఉన్నాడు. అంటే అవకాశాలు అనుకోకుండా హీరోగా అవకాశం వచ్చింది, హీరో అయ్యాడు. తర్వాత ఏమో ఇప్పుడేమో సినిమాల్లో విలన్గా చేయాలనే ఇంట్రెస్ట్ ఉందని చెప్పాడు. ఇప్పుడు ప్రజెంట్ అయితే సీరియల్లో నటిస్తున్నాడు. ఇతను సత్యభామ సీరియల్ ఉంది కదండి, మా టీవీలో వస్తుంది 9:30కు వచ్చే, అందులో హీరో. అయితే ఇతను సింగిల్ అని చెప్పాడు. నా పెళ్లి బాధ్యత మా అమ్మే చూసుకుంటుంది అని చెప్పేసి వచ్చాడు. నేను బిగ్ బాస్ ఇంట్రెస్ట్తో వచ్చాను అని చెప్పేసి వచ్చాడు. ఈ నిఖిల్ యష్మి ఇద్దరు కలిసి తొలి జోడీగా బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అయ్యారు. తర్వాత అభయ్ నవీన్, నటుడుగాను దర్శకుడుగాను అభయ్ నవీన్ తెలుగు ప్రేక్షకులకు పరిచయమే. ఇతను పెళ్లి చూపులు మూవీతో మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. ఇతను అన్నపూర్ణ స్టూడియోస్లో నిర్వహిస్తున్న యాక్టింగ్ స్కూల్ ఫస్ట్ బ్యాచ్ సభ్యుడిని అని చెప్పాడు. అలాగే నేను అక్కినేని నాగేశ్వరరావు గారు నన్ను మెచ్చుకున్నారు అని చెప్పేసి అతను కూడా కొన్ని విషయాలు అయితే చెప్పుకుని వచ్చారు నాగార్జున గారికి. ఈ బిగ్ బాస్ ప్లాట్ఫామ్ నాకు మంచి వేదిక అవుతుందని చెప్పాడు. అలాగే ఇతనికి జోడీగాను మన ప్రేరణ, అంటే ఈ అమ్మాయి కన్నడంలో రంగనాయకి టీవీ షోకి మంచి పాపులర్ అయ్యారు ప్రేరణ కంబం. ఈమె చాలా తెలుగు సీరియల్స్లో యాక్ట్ చేసింది. ఇవి కూడా మన మా టీవీలో కృష్ణ ముకుంద మురారిలో హీరోయిన్గా చేసింది. ఈమె మూమెంట్స్, ఈమె ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా అసలు సూపర్ అనమాట. ఈమె కూడా చాలా కాలం బిగ్ బాస్లో ఉంటుందని అనుకుంటున్నాను. అలాగే ఈమె నాకు పెళ్ళై 8 నెలలు అయిందని చెప్పింది. అయితే తనకి రష్మిక క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పింది. నాకైతే నిద్ర కావాలి, నిద్ర కోసం వచ్చాను, అది జరగదని నాకు తెలుసు, నా భర్త పేరు శ్రీపాద్ అని చెప్పి నాగార్జున గారికి చెప్పటం జరిగింది. అలాగే ప్రేరణ, అభయ్, నవీన్ వీళ్ళిద్దరూ రెండో జంటగా హౌస్లోకి ఎంటర్ అయ్యారు. అలాగే మూడో జంటగా ఆదిత్య ఓం, ఈయన లాహిరి లాహిరి చిత్రంలో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. అలాగే హిందీ సినిమాల్లో కూడా కొన్ని అయితే డైరెక్షన్ చేశారు. కొన్ని సినిమాల్లో ఆయన డైరెక్టర్గా కూడా చేశారు. అయితే ఆయన కొంచెం కెరీర్లో మళ్ళీ ఊపు అందుకోవడానికి నాకు బిగ్ బాస్కి వస్తున్నాను అన్నారు. బిగ్ బాస్కి వెళ్ళడం నాకు నిజంగా అంతరిక్షయానంలోకి వెళ్ళినట్టుంది అని చెప్పుకుని వచ్చారు నాగార్జున గారికి. ఈయనకి జోడీగా సోనియాను పంపిస్తున్నారు బిగ్ బాస్ 8లోకి. ఈమె ఏంటి అంటే ఆమె కూడా ఒక మూవీతో, దిశ మూవీతో ఆమె నటిగా గుర్తింపు పొందారు. రామ్ గోపాల్ వర్మ గారు ఈమెను విష్ చేశారు. అలాగే నేను లిట్మస్ పీరియడ్ పాటిస్తా, నాకు నచ్చిన బాయ్కి 9 నెలలు టైం పెడతా, నేను బిగ్ బాస్కి రావడానికి కారణం కూడా ఉంది. డబ్బులున్న వాళ్ళు కోట్లు ఇచ్చి ఈ బిగ్ బాస్ షోకి వస్తారు, కానీ అతి తక్కువ మందికి వచ్చే అవకాశం నాకు వచ్చింది. నేను సొంతంగా ఇక్కడికే వచ్చాను. నాకు కూడా మళ్ళీ లిమిట్లెస్గా ఫ్రెండ్స్ కావాలి. నాకు కళరీ కరాటీ కూడా నేర్చుకున్నా, నేను ఒకరిద్దరికి దెబ్బలు కూడా పడ్డాయి, నేను కొట్టాను అని మొత్తం తను చెప్పుకొచ్చింది. అలాగే ఇప్పుడు మూడో జంటగా ఆదిత్య ఓం గారు, సానియా బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అయ్యారు. ఇక నాలుగో జోడీగా బెజవాడ బేబక్క. ఈమె సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. పంచ డైలాగులు నెటిజన్స్కి వినోదాన్ని కూడా పంచుతారు ఈ బెజవాడ బేబక్క. అలాగే ఈవిడ అందరికీ కూడా తెలుసున్న ఆవిడే. ఈవిడ కూడా బిగ్ బాస్కి వస్తున్నారు. ఈవిడికి జోడీగా శేఖర్ బాషా అనే ఆయన కూడా వస్తున్నారు. ఆయన రేడియో జాకీగా శ్రోతలను అలరించిన వ్యక్తి శేఖర్ బాషా. ఇంజనీరింగ్ తర్వాత రేడియో జాకీగా కెరీర్ ప్రారంభించి 18 IRF అవార్డులు తీసుకున్నారు. తను ఎప్పుడు యాక్టివిస్ట్గా మారతానని అనుకోలేదని చెప్పి పురుషుల పట్ల సమాజం వ్యవహరిస్తున్న తీరు మార్చుకోవాలి, లేకపోతే కుటుంబాలు చితికిపోతాయని అభిప్రాయపడ్డారు. ఈయన కూడా చాలా యాక్టివ్. ఇతను కూడా కొన్నాళ్ళు హౌస్లో ఉంటాడనే నాకు అనిపిస్తూ ఉంది. వీళ్ళు మూడో మొత్తం వీళ్ళు నాలుగో జోడాగా, నాలుగో జంటగా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఐదో జంటగా బేబీ మూవీతో తెలుగు ప్రేక్షకులకు మంచి గుర్తింపు తెచ్చుకున్న నటి కిరాక్ సీత. ఆమె కూడా పేరు కిరాక్ అనే పేరు నా పర్సనాలిటీ కూడా, నా కిరాక్ నా పేరు, నా పర్సనాలిటీకి కూడా వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకున్నాను అని చెప్పి తను మొత్తం అన్నీ చెప్పుకొచ్చింది. నాకు వ్యక్తిగతంగా నన్ను చాలామంది అవమానించారు, నాకు ఫ్యామిలీ కూడా దూరంగా ఉంది అని చెప్పి ఆమె కూడా చెప్పుకుంటూ వచ్చింది. అలాగే తినకి జోడీగా నాగమణికంఠ అనే అతన్ని పంపిస్తున్నారు. అతను కూడా తను చాలా కష్టాలు పడ్డాడు. తను కోల్పోయిన గౌరవాన్ని మళ్ళీ తిరిగి పొందటానికి నేను బిగ్ బాస్ షోకి వెళ్తున్నానని చెప్పి మణికంఠ కూడా చెప్పడం జరిగింది. వీళ్ళు ఐదో జోడీగా వెళుతున్నారు. ఇతన్ని ఆల్రెడీ ఇవాళ బిగ్ బాస్ షోలో తన్ని పాపం చాలామంది అవమానించారు. ఇతను కూడా ప్రశాంత్ లాస్ట్ బిగ్ బాస్ షోలో ప్రశాంత్ కిషోర్ ఎలాగున్నాడో అలాగే ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ప్లేస్లోకి ఈ నాగమణికంఠ వస్తాడని అనుకుంటున్నాము. అంటే ఐదో జోడీగా నాగమణికంఠ, కిరాక్ సీత ఎంటర్ అయ్యారు. అలాగే పృథ్వీరాజ్, ఇతను కూడా నాగపంచమి సీరియల్ హీరో. ఈ పృథ్వీ ఇతను కూడా ఇది ఒక అద్భుతమైన షో. నేను ఇందులో కూడా పార్టిసిపేట్ చేయటం బిగ్ బాస్లో నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి పృథ్వీ అన్నాడు. అలాగే విష్ణుప్రియ మన అందరికీ తెలిసే యాంకర్ విష్ణుప్రియ, ఆమె చాలా ఫాస్ట్గా యాక్టివ్గా ఉంటారు. ఆమె కూడా ప్రవేశించింది. అంటే ఆమె విష్ణుప్రియ తర్వాత పృథ్వీ కూడా ఒక జంటగా, ఆరో జంటగా అయితే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళారు. అలాగే నైనిక తను ఢీ షో ద్వారా ప్రేక్షకులను అలరించింది. అంటే ఢీ షోలో తను డాన్స్ చిన్న డాన్స్ చేసింది కదా, ఆమె నైనా. ఆమె చిన్నప్పటి నుంచి నాకు డాన్స్ అంటే ఇష్టం, నేను మా అమ్మ కోసం మంచి పేరు తేవాలని చెప్పి నేను మా అమ్మ కోసం డాన్స్ చేశాను అని చెప్పి తను కూడా చెప్పుకుంటూ వచ్చింది. తనకు అమ్మ అంటే ఇష్టం, ఇన్నాళ్ళు దూరంగా ఉండటం నాకు చాలా కష్టమే, కానీ అమ్మ కోరిక తీరాలి కాబట్టి తీర్చడానికి నేను బిగ్ బాస్ షోకి వచ్చానని చెప్పింది. ఈ నైనాకి నబీల్ ఆర్ది అంటే ఏంటంటే ఇతను నబీల్ ఆఫ్రీది అంటే ఇతను వరంగల్ డైరీస్ యూట్యూబ్ ఛానల్ అని ఉందన్నమాట ఇతనికి. ఈ నబీల్ ఆఫ్రీదికి ఇతను చిన్నప్పటి నుంచి నటుడు కావాలన్న కోరికతోటి కొన్ని స్కిట్లు చేయటం చేశాడు. అతను మంచి పేరు ప్రఖ్యాతులు అయితే సంపాదించుకున్నాడు. లాస్ట్ జోడీగా ఈ నబీల్ అఫ్రీది అలాగే నైనిక కూడా లాస్ట్ జోడీగా హౌస్లోకి అయితే ఎంటర్ అవ్వటం జరిగింది. మొత్తం హౌస్ అయితే చాలా బాగుంది. ఇంతకు ముందు బిగ్ బాస్ హౌసెస్ కన్నా ఈ హౌస్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది, మంచి కలర్ఫుల్గా ఉంది. అలాగే అందులో 3 బెడ్రూమ్లు కూడా చూపించారు. అందులో ఒకటి పికాక్ బెడ్రూమ్ అని, ఇంకొకటి గోల్డ్ బెడ్రూమ్ అని, ఇంకోటి జీబ్రా బెడ్రూమ్ అని కట్టి చూపించారు. ఎందుకంటే నాగార్జున గారు ఆల్రెడీ హోమ్ టూర్ అయితే చేశారు. కిచెన్ మొత్తం, హాలు, లివింగ్ రూము, మొత్తం బాత్రూముల దగ్గర నుంచి బయట గార్డెన్ మొత్తం అవన్నీ హోమ్ టూర్ అయితే చేశారు. అలాగే ఇదంతా కూడా చాలా బాగుంది. ఒక జిరాఫీ కూడా మంచి బాగా గ్రాఫిక్స్ కూడా చాలా బాగా చూపించారు. చాలా బాగుంది. గ్రాఫిక్స్ కాదు, ఒరిజినలే, బట్ ఆ జిరాఫ్ అనేది చాలా బాగా చూపించారు. మొత్తం మళ్ళీనేమో అనిల్ రావిపూడి ఫస్ట్ డైరెక్టర్గా అతన్ని ఎంటర్ చేశారు. అంటే తీసుకుని వచ్చేయండి మీరు, లోపల నుంచి ఒక మనిషిని ఎలిమినేట్ చేసేయమని చెప్పి ఆ అనిల్ రావిపూడి గారు చెప్పడం జరిగింది. అలాగే సినిమా 35 సినిమా ఒకటి ప్రమోషన్ కోసం రానా, శ్రీవేద వచ్చారు. వాళ్ళని కూడా హౌస్లోకి పంపించారు. వాళ్ళు కూడా హౌస్లోకి వెళ్ళి కొంతమందిని ఆట ఆడించారు. ఆట ఆడించి వాళ్ళతో కాసేపు స్పెండ్ చేసి బయటకు వచ్చేసారు. తర్వాత అనిల్ రావిపూడి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అతను ఓడిపోయిన జంటను తీసుకురావడానికని వెళ్ళాను, సారీ మీరు ఏమనుకోవద్దు, బిగ్ బాస్ ఆర్డర్, అందుకని మిమ్మల్ని ఓడిపోయిన వాళ్ళని నేను తీసుకెళ్ళడానికి వచ్చాను, మిమ్మల్ని ఒకళ్ళని తీసుకెళ్ళి మళ్ళీ ఆ ప్లేస్లోకి ఇంకొకళ్ళు పంపిస్తారని చెప్పడం జరిగింది. ఈలోపు మీరందరూ కూడా ఎవరిని ఎలిమినేట్ చేయాలనుకుంటున్నారో చేయండి అంటే పాపం అందరూ కూడా మణికంఠ, నాగమణికంఠను అందరూ ఎలిమినేట్ చేయాలని పేరు చెప్పారు. కానీ తను చాలా బాధపడ్డాడు. బాధపడితే ఇంకా అక్కడి నుంచి మళ్ళీ వచ్చి ఇదంతా కూడా ఫేక్, ఇదంతా ఏమీ లేదు, నేను సరదాగా తీసుకెళ్తాను అని చెప్పాను తప్ప నేనేం నిజంగా తీసుకెళ్ళడానికి రాలేదు అని చెప్పేసి అక్కడ నుండి అనిల్ రావిపూడి వెళ్ళిపోతారు. అంటే ఇక్కడ మణికంఠ, నాగమణికంఠ అనే అబ్బాయి, ఈ ప్రశాంత్ కిషోర్ ఉన్నాడు కదా, లాస్ట్ 7 సీజన్ ఉల్టా పుల్టా సీజన్ ఉంది కదా, అందులో ప్రశాంత్ కిషోర్ ఎలాగైతే ఉన్నాడో తన ప్లేస్ని ఇతను భర్తీ చేస్తాడని అనుకుంటున్నాం. ఎందుకంటే ఫస్ట్ రోజే తన యాటిట్యూడ్, తన ఇది చూపించాడు. ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందో చూడాలి. అయితే ఈ సీజన్లో చాలామంది కంటెస్టెంట్లు తెలియని వాళ్ళు అని చెప్పి అనుకుంటున్నారు. ఇంకొక 4 రోజులు పోతే వాళ్ళు ఏంటో అనేది తెలిసిపోతుంది. కానీ అన్నిటికన్నా ఈ సీజన్ ఎందుకో బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఈ సీజన్లో నేనైతే ప్రేరణ, నిఖిల్, యష్మి, విష్ణుప్రియ, నాగమణికంఠ ఇలా కొంతమంది చాలా రోజులు ఈ బిగ్ బాస్ హౌస్లో ఉంటారని అనుకుంటున్నాను. Bye friends.